నమస్తే వెల్కమ్ టు భక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం అంత పాటుకు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు మరియు జ్యోతిష్య పండితులు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం గురుగారు గురుగారిని ఇదివరకు అడిగిన వీడియోలో జీవితం అంతా అయిపోయింది అయినకున్నా మళ్ళీ స్టార్ట్ చేసుకుని సంతోషంగా ఉండొచ్చు అనే దానికి మీరు చండీ ఆరాధన చెప్పారు అలాగే భష్పంతో అభిషేకం కూడా చెప్పారు తర్వాత గణపతి ఆరాధన చెప్పారు జనరల్గా అందరూ గణపతిని ముందుగా పూజించాలి అంటారు మీరు రెండో చెప్పారు చెప్పారండి గురుగారు రివర్స్లో చెప్పినట్టు అనిపించింది నాకు అంటే ముందు ఫస్ట్ మనం పూజించేది గణపతిని అంటారు కదా మన పెద్దవాళ్ళు మీలాంటి వాళ్ళందరూ చక్రా

అయితే ఇప్పుడు నేను ఇందులో గణపతిని చివ్వరుగా చెప్పడానికి మూలం ఈశ్వరారాధనలో మనం భస్మార్తం చేసినప్పుడు మనకు పోయింది భగవంతుడు ఇస్తున్నాడు దాన్ని చండీ ఆరాధనలో దానికి భద్రత కావాలి భద్రం భద్రం దేవాహ భద్రంత్రాహ చెప్పబడినది అంటే ఏదైనా మనం ఎంత పెట్టుకున్నా దానికి భద్రత లేదే ఉపయోగం లేదు ఆ భద్రత అనేటువంటిది గణపతిస్తారండి అంటే మన దగ్గర ఏదైనా ఉంటే మనకు భద్రత కావాలి ఏం భద్రతే ఇంకా ఓకే అంత వచ్చాక మనం భద్రత ఏర్పరచుకోవాలి అందుకు అప్పుడు గణపతి రైట్ ఈ భద్రత గణపతి ఆరాధన ఈ గణపతి ఆరాధన చేస్తున్నప్పుడు దానికి రెండు విధానాలు చెప్పబడి ఉంది చక్కగా ప్రతిరోజు ఓం శ్రీం హ్రీం క్లీం గౌం గం లక్ష్మీ గణపత యే నమ అని సామాన్యంగా ఒక నూట ఎనిమిది నూట పద్నాలుగు సార్లు ఒక పదిహేను నిమిషాలు కూర్చుంటే అప్పటి ప్రతిరోజు ఉదయం నూట పద్నాలుగు సార్లు ఓం శ్రీం హరిం క్లీం గ్లో గం లక్ష్మీ గణపతజయ కొన్ని బీజాక్షరాలు నాకు కష్టం ఉంది వద్దు ఓం లక్ష్మీ గణపత ఓం గమ్ లక్ష్మీ గణపతి ఓం గం లక్ష్మీ గణపతి నమ నూట పద్నాలుగు సార్లు మినిమం చేసి ప్రతిరోజు ఆ గణపతికి గరికితోటి పూజ చేసుకొని అంత బెల్లం ముక్కన వేదన పెట్టి అది ప్రసాదంగా తీసుకోవడం ఇది యథావిధిగా కొన్ని రోజుల పాటు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తాం దీనికి ఈ రక్షణ చేయడానికి ఆ లక్ష్మీ గణపతి స్వామి వారికి లక్ష్మీ గణపతి హోమం చేసుకోవాలి ఈ గణపతి ఆరాధన అంటే మనకు ఎండు కొబ్బరి చెప్పలు మోదకాలు అటుకులు చెరుకు గడ జామకాయలు ఇవన్నీ కూడా మనకు మొత్తం అందులో ఎనిమిది రకాలు గణపతికి చెప్పబడి ఉంటాయి ఈ ఎనిమిది ఎట్లా మనకు వెంటనే కదండి మీరు ఈ లక్ష్మీ ఓం గమ్ లక్ష్మీ గణపతి ఏ నమ అనేటువంటిది కనీసం ఇరవై నాలుగు వేల సార్లు ఇరవై నాలుగు వేల సార్లు కనీసం ఇరవై నాలుగు వేల సార్లు మీరు ఆ నామాన్ని రోజుకు వెయ్యి పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూర్చుంటే అయిపోతే ఓం గమ్ లక్ష్మీ గణపతి ఏనుభా అంతండి ఇరవై నిమిషాలు కూర్చుంటే వెయ్యి అయిపోతే అలా ఇరవై నాలుగు రోజుల పాటు లెక్క పెట్టుకొని ఇరవై నాలుగు వేలు చాలా చేసి ఆ తర్వాత ఇరవై మూడో రోజుకల్లా పూర్తి చేసుకోగలిగితే ముప్పై నిమిషాలు రెట్టు కూర్చొని ఇరవై నాలుగో రోజు ఈ లక్ష్మీ గణపతి హోమం చేసుకోగలిగితే ఇక నాకు తెలిసి ముప్పై ఆరు సంవత్సరాల పాటు తిరిగి చూడక్కర్లేదు అమ్మా జీవితం గురించి ముప్పై ఆరు సంవత్సరాలుగా సెక్యూరిటీ ఇచ్చేస్తున్నారు మీరు నేను ఇవ్వట్లేనమ్మా చెప్పబడింది ఈ మూడు విధాన కాలత్రయము అని అంటారు రూపము అంటారు ఈ మూడిట్లని జాగ్రత్తగా చేసుకోగలిగితే అది ముప్పై ఆరు సంవత్సరాల పాటు నేను ముప్పై ఆరు సంవత్సరాలు ఎందుకు చెప్పానంటే ఒక మనిషి జీవితం అనేటువంటిది తరుగు లేకుండా ఎదుగే ముప్పై ఆరు సంవత్సరాలు వెళ్ళిందంటే అక్కడి నుంచి నాలుగైదు తరాలు వెళ్ళిపోతుంది కదమ్మా అంతే కదా అంటే కాకపోతే వీళ్ళు ఈ మూడు ఎప్పటికీ మర్చిపోకూడదు మర్చిపోకూడదు భస్మార్చన నాకు వచ్చింది కాబట్టి నేను వదిలేశాను ఉంటే ఇచ్చిన వాడు తీసుకోవడం ఎంతసేపు నిమిషం పని కాబట్టి ఈ మూడు విధానాలు ఎప్పటికప్పుడు మీరు ఆరు సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి తీసుకుని ఎంత ఖర్చు మనం సంపాదించేటువంటి దానికి పది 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 వర్షంత కాదు ఒకసారి మూడు కంటిన్యూ చేసుకోగలిగితే మాత్రం అది ఆ జన్మ సహస్రేషు ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవికంగా కూడా మనిషిని తీసుకెళ్తుంది ఇలా ఈ గణపతి ఆరాధన అంటే ఇందులో ప్రధానమైన ఉద్దేశం ఏమిటి ఏంటంటే ఇవన్నీ చేయటం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏమిటి ఇది లాభం మనం చెప్పడానికి వీల్లేదమ్మా ఇంతే లాభం చెప్పడానికి వీల్లేదు ఆ లాభం ఎంత అపరిమితం అది మనం మోయగలమా మోయలేమా అనేటువంటిది మనం చూసుకోవాలమ్మా కానీ ఇది ఎప్పుడైనా ప్రతి మనిషి జీవితానికి కూడా చక్కటి అవసరమే ఎంతసేపమ్మ ఓం గం గణపత ఏ నమ వృద్ధున్నే స్నానం చేసి అవకాశం ఉంది వెళ్ళి స్నానం చేసి దీపారాధన చేసుకుని అంత బొట్టు పెట్టుకొని విభూది పెట్టుకొని కూర్చొని ఒక మాల తీసుకోండి ఓం లక్ష్మీ గణపతి ఓం గం లక్ష్మీ గమతహం లక్ష్మీ గమతే నమ్మ ఓం గం లక్ష్మీ గవత ఓం ఓం గం లక్ష్మీ గణపతి నమ ఓం గం లక్ష్మీ గణపతి ఓం గం లక్ష్మీ గణపతిహ అంటే ఖచ్చితంగా ఇరవై నిమిషాలు పోనీ అరగంట వేసుకోండి అరగంట విజయ్ అయిపోతుంది ఈ అరగంటలో నీకు వాట్సాప్ జరగకపోతే చష్టం లేదు కదా అరగంట అక్కడ కూర్చుంటే నీకు యోగం అయితే ముక్తి అయితే వస్తుంది కదా ముక్తి భుక్తి రెండు వస్తున్నాయి కదా చూసుకుంటాం కాబట్టి చాలా విశేషంగా అది ఇరవై నాలుగు రోజుల్లో ఇరవై నాలుగు వేలు పూర్తి చేసుకోండి నాకు ఇరవై నాలుగు రోజుల్లో పూర్తి కాలేదండి ఓకే కనీసం ఇరవై నాలుగు రోజుల్లో నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు చేయండి నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు గణపతి చిత్రావర్తనం అంటారు రోజు నూట ఎనిమిది లేదా రెండు వందలు ఈ నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు డివైడెడ్ బై ఇరవై నాలుగు వేసుకో ఇరవై మూడు వేసుకో రోజుకి ఎంత అవుతుంది తీసుకో అది చేసుకో కనీస మాత్రంగా చిత్రావర్తనం అంటారు చాలా ప్రీత ఆయనకి అది కనీసం అట్ట చేయలేకపోతే ఎలా అయినా చేసి చివరి నాడు ఇరవై నాలుగు తారీఖు ఇరవై నాలుగు నాడు లక్ష్మీ అనుగ్రహం చేసుకో చక్కగా ఈశ్వరుడిచ్చేటువంటి ఐశ్వర్యాన్ని అమ్మవారు స్థిరత్వం చేసిన దాన్ని ఈయన వృద్ధి చెందిస్తూ భద్రత పరుస్తాడమ్మ అలా ఒత్తిగా కాదు దాన్ని వృద్ధి వెయ్యి రెట్లు వృద్ధి అమ్మవారు చేస్తుంది ఇది ఈశ్వరుడు వెయ్యి రెట్లు చండి ఆరాధన చేసింది దాన్ని పదివేల రెట్లు గణపతి వృద్ధి చేసి భద్రత ఇచ్చేస్తారు దాన్ని భద్రం కిరణే అభిశృణియామ దేవాహ తరగనే సంపద నీకు ఆయనే దానికి క్షేత్రపాలకుడుగా ఇక ఆయన అక్కడ నిల్చున్న తర్వాత ఇంకెవడొస్తాడమ్మా బరువు రాలేడు అక్కడ కాకపోతే సంవత్సరానికి ఒక్కసారి ఏ పూజలు చేసుకున్నా చేసుకోకపోయినా రెండేళ్ళకు మూడేళ్ళకో నీకు కుదిరింది నీకు భగవంతుడు ఇచ్చారనేటువంటి ఒక ఆలోచన ఇక్కడ ఉంటే సంవత్సరానికి ఒక్కసారి చేసుకో అది చేసుకోవటం వలన నీ తర్వాత పది తరాలు నిలబడి ఉంటాయి ఇక వాళ్ళకి కష్టం అంటే ఏంటి దారిద్ర్యం అంటే ఏంటి ఆ దారిద్ర్య రేఖకు కూడా వాళ్ళు చూడరు అలా ఉంటారమ్మా ఖచ్చితంగా అంత విశేషమైంది ఈ యొక్క కాలత్రయ ఆరాధన కలియుగంలో ఇంతకు మించిన తేలికైన ఉపాయాలైతే కష్టమమ్మా ఎందుకంటే ఖర్చు లేకుండా ఈశ్వరుడు చేస్తున్నాడు తర్వాత విషయానికి ఖర్చు నీకు అవకాశం కల్పిస్తున్నాడు దాన్ని భద్రత అయిన కల్పిస్తున్నాడు ఈ మూడు కూడా ఎప్పుడైతే కనుక కాలత్రయానుసారం మనం చూసుకుంటూ వస్తామో మన జీవితంలో ఇంకెప్పుడు కూడా ఏంటి అని చూడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది అది ఎప్పటివరకు నిలిచి ఉంటుంది ఈ రెండు ఇక్కడికి కాలం నిలిచి ఉంటుంది అక్కడికి ఎక్కినయ్యా ఏ స్థాయిలో ఇచ్చాడు అదే స్థాయిలో మళ్ళీ మొత్తం అంతా విధిహుత హుత ఆగ్నేం యథాకామార్చితార్థిన యథాపరాధ దండానాం యథాకాల ప్రబోధినం ఎంత దరిద్రంలో ఉన్నావో అనుభవిస్తున్నావు నీకు తెలుసు దాని నుంచి ఈశ్వర ఆరాధన చండి ఆరాధన గణపతి ఆరాధన వలన ఏ స్థితికి నీకు తెలుసు యథావిధి హుతాత్మీనా నీకు ఉన్నటువంటి దోషాన్ని కూడా యథా యథాకామార్చితార్థిన కాలాన్ని అనుసరించి నువ్వు చేశావు ఆరాధన తద్వారా కామం అనగా కోరిక నువ్వు మంచి స్థితికి రావాలని కోరిక కలిగింది ఆ కోరిక నీకు నెరవేరిందిగా ఆ తర్వాత నీకు కళ్ళు నెత్తికి యథాపరాధ దానాం దానికి తగ్గ శిక్ష ఏంటి మళ్ళీ యథాకాల మళ్ళీ మొదటి కాలానికి వచ్చి పడతావు అది అర్థం చేసుకోవాలి నిజంగా ఎంత ఎంత చక్కగా చెప్పారు మూడు మనకి ఇవన్నీ కూడా చండీ ఆరాధన అమ్మవారి గణపతి ఆరాధన ఇవన్నీ కూడా నిజంగా చేసుకోవడానికి అవకాశం కూడా భగవంతుడే కల్పిస్తున్నాడు మనకి స్టెప్ బై స్టెప్ గా అంతే నిజంగా ఎలా ఎవరైనా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే చక్కగా గురువుగారు చెప్పినట్టుగా మూడు రకాలుగా ఫాలో అయిపోతే నెక్స్ట్ నెక్స్ట్ తరాలకి కూడా మనకి లోటు ఉండదు అంటున్నారు నిజంగా ఎంత యోగమో అది ఎంత అదృష్టమో అది ఖచ్చితంగా ఎవరన్నా అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఖచ్చితంగా గురువుగారు చెప్పినట్టుగా ఫాలో అవ్వండి ఇంకేమైనా డౌట్స్ మీకు వస్తే ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడవచ్చు నమస్తే